2019 ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆ రోజు అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఆ వైద్య
నువ్వు నెట్ ఆన్ చేసుకో.
అందరికీ నమస్కారం. ఈరోజు తలమంచి గ్రామానికి కోటి సంతకాలు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మాజీ DCMA chairman Beeri Chalapathirao అన్నయ్య గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కోటి సంతకాలు కార్యక్రమం రాష్ట్రమంతా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఆలోచించండి. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు పేదల పట్ల ఎంతో మక్కువతో పేదల కొరకు ప్రతి విషయంలో సహకరిస్తూ సంక్షేమ పథకాలు పెట్టి ప్రతి ఒక్కటి పేద పిల్లలు వృద్ధిలోకి రావాలి అని ఎంతో మక్కువతో ఇంగ్లీష్ మీడియం పెట్టించారు గవర్నమెంట్ స్కూల్లో. అలాగే ఎంతో మంది పేద ప్రజలు హాస్పిటల్కి కూడా వెళ్ళలేని స్థితిలో ఉండేవాళ్ళు ఇంకా ఉన్నారు. అలాగే వారి కొరకు జగనన్న ఆరోగ్య సురక్ష ప్రతి గ్రామానికి డాక్టర్స్ వచ్చి ఆ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు డాక్టర్స్ దగ్గర ఆరోగ్యాన్ని చూపించుకునే విధంగా ఏర్పాటు చేశారు. అలాగే ఈరోజు గవర్నమెంట్ కాలేజీలు 17 కాలేజీలు నూతనంగా నిర్మించారు జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో. ఆ కాలేజీలు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వారు ప్రైవేటీకరణ చేయాలనుకుంటున్నారు. వైద్య విద్యకు సంబంధించి నేటి పిల్లలు బాగా చదువుకున్నప్పుడే గ్రామాలు కానీ కుటుంబాలు కానీ రాష్ట్రం కానీ ఫ్యూచర్లో అభివృద్ధిలోకి వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఎంతో ఈ కార్యక్రమానికి అందరూ సహకరించండి. ఎందుకంటే పిల్లలు రేపటి రోజున ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఇప్పుడు అందరూ ఈ కార్యక్రమానికి సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎలక్షన్కు ముందు మరి ఎన్నెన్నో చెప్పినారు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు మీ ముందుకు తీసుకొస్తాం, అభివృద్ధి అంటే మా చేతుల్లో ఉంటుంది చూడండి అని. మరి 18 నెలలు అయింది, చెప్పినటువంటి సంక్షేమాలన్నీ గాలికి వదిలేసి మరి అభివృద్ధి అంటే ఏమి లేకుండా ఒకటే ఇచ్చే పెన్షన్ తప్ప ఇంకేమి అభివృద్ధి అనేది, సంక్షేమం అయినా కానీ అభివృద్ధి అయినా కానీ ఒకటే పెన్షనే. మరి అటువంటి పరిస్థితుల్లో మరి ఇప్పటి వరకు 2,47,000 కోట్లు అప్పు తీసుకుని మరి కేవలం రాజధాని పేరుతో వాళ్ళకి వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళ సామాజిక వర్గాల వాళ్ళకి డబ్బులు ఇచ్చుకుంటూ వర్కులు ఇచ్చుకుంటూ మరి రాష్ట్రాన్ని గాలికి వదిలేసి ఏదైతే పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఆ రోజు ఆశ చెప్పి వాళ్ళ దగ్గర ఓట్లు ఇచ్చుకొని అధికారంలోకి వచ్చినటువంటి ఈ కూటమి పెద్దలు ఈరోజు ఏ మహిళలను కానీ మరి రైతులను కానీ విద్యార్థులను కానీ యువతను కానీ ఎవరిని కూడా పట్టించుకోకుండా మా సంపాదనే ధ్యేయంగా ఈరోజు ముందుకెళ్తా ఉన్నారు. ఒకసారి ఆలోచించండి, గతంలో ఏ విధంగా ప్రభుత్వం ఉండింది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి మహిళలకి ఎన్ని చెప్పినా కానీ ఆయన చెప్పినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం నెరవేర్చాడు. అమ్మఒడి అన్నాడు, ఆసరా అయితేనేమి, చేయూత అయితేనేమి, సున్నా వడ్డీ అయితేనేమి, ఏ కార్యక్రమం జరిగినా కానీ మహిళల చేతుల మీదుగా మహిళల అకౌంట్లో డబ్బులు వేస్తూ అన్ని కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినటువంటి మంచి ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు చూస్తా ఉన్నారు, మరి ఆయన ఏదో కష్టపడి తీసుకొచ్చిన కాలేజీలు కూడా ప్రైవేటీకరణ చేయాలని ఒక దురుద్దేశంతో మరి ప్రైవేటీకరణ ఎట్టైనా చేసేసి ఆయన సంబంధించినటువంటి సామాజిక వర్గాన్ని కట్టబెట్టాలని శ్రీకారం చుడతా ఉన్నారు. తలమంచి గ్రామ ప్రజలారా ఒకసారి ఆలోచించండి, ఏమి జరుగుతుందో ఈ రాష్ట్రంలో ఒకసారి చూడండి. విద్య మరి 17 కాలేజీల ద్వారా ఎంతో మంది పేదలు మరి డాక్టర్స్ అవుతారు, తద్వారా ఈ యొక్క రాష్ట్రానికి అయితేనేమి మరి దేశానికి కూడా మంచి పేరు వస్తుంది. మరి విద్య ద్వారా ఎంతో మంది ప్రయోజకులు అవుతారు కాబట్టి మరి 17 కాలేజీలు తీసుకురావటం, ఆ కాలేజీలకి అనుసంధానంగా మరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ఉంటాయి కాబట్టి పేదవారికి అందరికి కూడా వైద్యం అందే విధంగా కూడా ఏర్పాటు బాగుంటుందని ఒక మంచి ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి ఈ కాలేజీలని మరి ప్రైవేటీకరణ చేయాలని ఈ కూటమి పెద్దలందరూ కూడా ఒక దురుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుడుతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, మరి ఇన్ని లక్షల కోట్లు తీసుకొచ్చి అప్పు తీసుకొచ్చేసి విచ్చలవిడిగా ఖర్చు పెడతా ఉన్నారే, ఏ పేదవాడి అకౌంట్ కన్నా ఏమన్నా డబ్బులు వేస్తున్నారా? లేకపోతే మీ ఏమన్నా సంక్షేమ పథకాలు కాకుండా అభివృద్ధి ఏమన్నా చేస్తా ఉన్నారా? మరి దాంట్లో భాగంగానే మరి ఈ కాలేజీలను కూడా మరి ప్రైవేటీకరణ కాకుండా మరి గవర్నమెంటే నిర్మించి తద్వారా పేద విద్యార్థులు చదువుకునే దానికి, పేదలు వచ్చేసి వైద్యం చేయించుకోవడానికి హాస్పిటల్కి మరి పనికొస్తాయి కాబట్టి మరి వీటిని తప్పకుండా మీరే ప్రభుత్వమే ఈ యొక్క కాలేజీలని నిర్మాణం చేసి తద్వారా ఇక్కడ ఈ కాలేజీలో ఉన్నటువంటి వైద్య కాలేజీలో మళ్ళీ ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద పిల్లలకైతేనేమి మరి పేద పెద్దలకైతేనే వైద్యం చేసుకునే విధంగా కూడా చర్యలు తీసుకునే దానికి శ్రీకారం చుడతారని ఒకసారి మనవి చేసుకుంటూ, మరి ఇప్పుడు చెప్పినారు గ్రామస్తులు.